ఈ china అనేది pakistan కి ఎంత జిగిరి దోస్తో మనకు తెలుసు అనమాట. అయితే ఈ సమిట్లో ఈ china అనేది ఏం చేసిందంటే ఆ డాక్ట్రిన్లో ఎక్కడే గాని పహల్గామ్ తీవ్రవాద దాడి గురించి మెన్షన్ చేయలేదు అందులో. అయితే వీళ్ళు తెలివిగా ఏం చేశారంటే పహల్గామ్ తీవ్రవాద దాడి అని మెన్షన్ చేయకుండా రీజనల్ మిస్అండర్స్టాండింగ్ అని చెప్పేసి అందులో ఒక చిన్న మాట అందులో మాట్లాడారనమాట. ఈ తీవ్రవాదానికి సంబంధించి వాళ్ళు తీవ్రవాదం అనకుండా దాన్ని దాటేస్తూ ఈ china అనేది ఇంత పెద్ద భారతదేశం ఫేస్ చేస్తున్నటువంటి ఈ తీవ్రవాద దాడులు, తీవ్రవాద అంశాలను దాంట్లో మెన్షన్ చేయకుండా రీజనల్ మిస్అండర్స్టాండింగ్ అని చెప్పేసి, అంటే తీవ్రవాదం అనేది అసలు ఒక సమస్యే కాదు అన్నట్టు china అనేది దాని గురించి పోరాడాల్సింది పోయి దాన్ని చిన్న చూపుతోటి పక్కన పడేయటం, అంటే ఇగ్నోర్ చేస్తుంటారన్నమాట. అయితే ఈ china pakistan కలిసి ఆడుతున్నటువంటి ఈ గేమ్ ని RAJNATH SINGH గారు తిప్పికొట్టారనమాట. ఆయన ఏం చేశాడంటే దీంట్లో పహల్గామ్ గురించి మెన్షన్ చేయలేదు, పహల్గామ్ తీవ్రవాద దాడి గురించి మెన్షన్ చేయలేదు, కాబట్టి నేను సంతకం పెట్టను అని చెప్పేసి ఆ మ్యూచువల్ డాక్టరీన్లో భారతదేశం అనేది సంతకం పెట్టలేదన్నమాట.